Hi friends, welcome back to our channel saitejus world. First ఈరోజు వ్లాగ్ అయితే ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నానండి. సో చూడండి, మా పాప వేసిన ముగ్గు ఎలా ఉందో చెప్పేయండి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పుట్టలో పాలైతే వేయడానికి వెళ్ళిపోతున్నాము. మా ఇంటి దగ్గరే ఉంటాయండి, ఎక్కడ గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఒరిజినల్ పుట్టలు ఉంటాయి. సో వాళ్ళైతే బండి మీద వెళ్ళిపోయారు, దగ్గరే కాబట్టి నేను నడుచుకొని వెళ్తున్నాను. చూసేయండి, వచ్చేసాము. అందరం కూడా ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చామన్నమాట. ఎప్పుడు మేము ఇక్కడే వేస్తాము. అండ్ మా ఏరియాలో ఏంటంటే పొలాలు అవన్నీ ఎక్కువగా ఉంటాయండి. సో కాబట్టి పుట్టలు కూడా ఎక్కువగా ఉంటాయి, పాములు కూడా ఉంటాయి. ఇక్కడికే ఎందుకు వచ్చాము అంటే మేము సండే టైమింగ్స్లో ఫైవ్ వీక్స్ పూజ చేసామండి. ఆ టైంలో మేము ఈ పుట్టకే పూజ చేసేవాళ్ళం అనమాట. ఇక్కడ పుట్టుందని తెలుసా లేదో తెలియదు కానీ ఎవరూ అయితే రాలేదు, ఫస్ట్ మేము వచ్చామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పుట్టలో పాము కనిపించింది,
వీళ్ళందరూ కస్టమర్స్ అండి. కస్టమర్స్ అందరూ చూస్తున్నారు పుట్టలో పా పాము వస్తుందా రావట్లేదా అని. ఈ కస్టమర్స్కి కస్టమర్స్ వేస్తారో లేదో తెలుసుకుందామండి.
కానీ బయటకు అయితే రాలేదు. పుట్టలో నుంచి చాలాసేపు చూసాం మేము, ఎందుకంటే ఎక్కడ పాలు అవి వేస్తే బయటకు వచ్చేసిందేమో అని చెప్పేసి మనం దాన్ని చూసి భయపడతాము, పాములేమో మనుషుల్ని చూసి భయపడతాయి కదండి. సో అలా జరిగిందనమాట. తర్వాత ఇంకా లోపలే ఉంది కదా అని చెప్పేసి మేమైతే నార్మల్గా పూజ అదంతా చేసుకున్నాము. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. మేము పుట్టలో పాలేసిన తర్వాత ఒక టెంపుల్కి అయితే వెళ్ళాను. ఆ తర్వాత ఆ టెంపుల్ దగ్గరే నాగంతల్లి టెంపుల్ అండి అది. ఆ టెంపుల్ దగ్గరే నైట్ మళ్ళీ తీర్థంలాగా పండగలాగా చేస్తారనమాట. చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలో నేను అది కూడా కవర్ చేశాను. లాస్ట్ వరకు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంతసేపు మేము అక్కడ ఫొటోస్ దిగి క్రాకర్స్ కాల్చుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసేసి ఆఫ్టర్నూన్కి నాగం తల్లి టెంపుల్కి అయితే వెళ్ళానండి. కంపల్సరిగా ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తున్నాను నేను. అంటే ఈ ఏరియాకి మేము వచ్చిన దగ్గర నుంచి వెళ్తున్నాము. ఎవరైనా వైజాగ్ దువ్వాడలో ఉంటే కనుక ఎంతమందికి ఆ టెంపుల్ తెలుసో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. టెంపుల్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
పని పాట ఇందులో ఏమీ లేవు.
నువ్వు తీసుకునేటప్పుడు ఎందుకు?
సో టిఫిన్ అది చేసేసి ఫుడ్ అది ప్రిపేర్ చేసిన తర్వాత నేను లెవెన్కి అయితే టెంపుల్కి వెళ్ళానండి. ఖాళీ లేదు అస్సలు. మనం కింద చూస్తే ఖాళీగా ఉందని అనుకుంటాము. సో పైకి వెళ్ళేసరికి అస్సలు ఖాళీ లేదు, అస్సలు అంటే అస్సలు. ఇక్కడ ఎవరైనా పిల్లలు పుట్టిన వాళ్ళు, మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ తలలు కూడా తీస్తారనమాట అక్కడ పక్కనే. అక్కడ కూడా పుట్టలో పాలేస్తున్నారు అందరూ జనాలు, అందుకే అంతమంది ఉన్నారు. లైటింగ్స్ పెట్టి ఆ రోడ్డు మొత్తం చాలా బాగా చేస్తారండి. ఈ ఇయర్కి నాగులచవితి రో నాగులచవితికి మాత్రం కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ పెయింటింగ్స్ అయితే వేయిస్తారనమాట టోటల్గా. జనాలు అయితే లైన్లో చాలామంది ఉన్నారండి. సో నాకు దర్శనం అవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. సో చూసారు కదా లోపలంతా ఎలాగ డెకరేషన్ చేశారో అమ్మవారికి, చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి చూసేయండి. ఇంకా పైకి వెళ్తే పుట్ట కూడా ఉంటుంది, ఒరిజినల్ పుట్టలాగా ఉంటుందండి. మామూలుగా ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఒరిజినల్గా అనిపిస్తుంది, భయం కూడా వేస్తుంది అనమాట. ఒక్కళ్ళే వెళ్ళలేము, పైన కొండ మీద ఉంటుంది. ఫస్ట్ టైం మేము చూసినప్పుడు అయితే ఆ పుట్టని నాకైతే భయం వేసింది. నేననే కాదు ఎవరు వెళ్ళినా సరే భయపడతారు మోస్ట్లీ. సో పుట్ట దగ్గరికి వెళ్ళిపోతున్నాము, వచ్చేయండి చూపిస్తాను నేను. ఇక్కడ చెట్టుకి ఎవరైనా పిల్లలు కలగాలన్నా సరే ఏమైనా మొక్కులు ఉన్నా ముడుపు కడతారండి. ఎక్కువగా పిల్లల కోసమే కడతారనమాట. సో చూసారు కదా పుట్ట ఎలా ఉందో, ఒరిజినల్ పుట్ట అనమాట. అలా కట్టారు వాళ్ళు.
అమ్మవారి దర్శనానికి ఎటువంటి టికెట్లు లేవండి. మీరు ఏదైనా గుడి డెవలప్మెంట్ కొరకు ఏం విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ కమిటీ వారు రాయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి ఈ గుడి డెవలప్మెంట్ లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఆ గమనించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అమ్మవారి దర్శనానికి ఎటువంటి టికెట్లు లేవండి, ఎటువంటి టికెట్లు లేవు. మీరు ఏదైనా జస్ట్ గుడికి డెవలప్మెంట్ కొరకు.
ఇంకా ఈవినింగ్ అయితే కొంతసేపు క్రాకర్స్ అయితే కాల్చుకున్నామండి.
వెనక్కెళ్ళండి.
ఆ తర్వాత పండగ అయిద్దని చెప్పాను కదా, గుడి దగ్గర పండగ చూడడానికి అయితే వెళ్ళాము. సో అది కూడా చూపిస్తాను, వచ్చేయండి మాతో పాటు.
సో వీడియో మొత్తం చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే నాగులచవితి రోజు ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీ అందరూ ఎలా చేసుకున్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలా చూస్తూ వెళ్ళిపోకుండా. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for everyone. Bye.